రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి గేదె పాడి గేదె అండి. దూడొచ్చి ఇప్పుడు మనకి మిల్క్ వస్తుంది. ఇప్పుడు ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు వస్తుందండి. మీరు మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. అలాగే మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని మా డైరీ ఫామ్ వద్ద రెండు పూట్ల పాలు చూసుకొని గేదెలు తీసుకొచ్చండి. అలాగే సనకొట్లు కూడా మెత్త దూదులండి, నాలుగు దారులు పిండుకొని చూసుకోవచ్చండి. ఇంకా గేదె పైకి దానా కానీ ఏం కానీ వేస్తలేదండి. మనకు దానా కట్ట వేసి ఒళ్ళు ఆరితే ఒక 5-5 లీటర్లు పక్కగా పిండుతుందండి పాలు. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని, అలాగే మా దగ్గర శివుడి గేదెలు కూడా ఉంటాయండి, తరుపు గేదెలు కూడా ఉంటాయండి. తరుపు గేదెలు కూడా 3 నెలల శివుడి, 2 నెలల శివుడి అలా ఉంటాయండి. పాలు అయితే ఒక పూట రెండు పూటలు ఇస్తాయండి. రైతులందరూ కూడా ఆలోచించుకొని మీకు నచ్చిన గేదెలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel.